మేము కంచికి వస్తామండి గత 4 ఇయర్స్ నుంచి. లాస్ట్ ఇయర్ శ్రావ్య గారు అయితే మమ్మల్ని అడిగారు, ఒకసారి మేము కూడా కంచిలోనే ఉంటాము, మీకు ఏదైనా కావాలంటే హెల్ప్ చేస్తామని. సో మా వీడియోస్కి అయితే చాలా వరకు అయితే శ్రావ్య గారు అయితే హెల్ప్ చేశారు. నిజంగా చాలా చాలా వింత వింత ప్లేసెస్ అన్ని చూపించారు. Thanks.
Okay.
ఇప్పుడు లడ్డు అయితే కనుక ప్రస్తుతానికి అయితే అక్కడ వంట చేస్తుంది. ఎందుకంటే లడ్డుకు ఎక్కడైనా సరే తనకి అంటే శ్రావ్య గారు చెప్పారు,
మాకు కూడా వంట చేస్తే తినాలని ఉంది, అందుకోసం.
శ్రావ్య గారు అయితే చెప్పారు నేను చేస్తా లడ్డు గారు, మీకు అంటే శ్రమ ఎందుకంటే కనుక లేదు అంటే తనకి ఇష్టం అండి. బేసిక్ గా తనకి వండడం అన్నా వండి పెట్టడం అన్నా చాలా ఇష్టం. సో లడ్డు అయితే చాలా బిజీ బిజీగా కుకింగ్ చేస్తుంది, చూపిస్తారండి. సో లడ్డు
దొండి లడ్డు అక్క అయితే ఇప్పుడు వంట చేస్తూ ఉంది, మాట్లాడేదానికి ట్రై చేద్దాము. అక్క
మాట్లాడితే పోగొడతా.
అక్క ఒక్కసారి మా ఛానల్లో మీ ఫేస్ చూపిస్తారా?
వావ్, ఆశ
ఓకే, లడ్డు ఫేస్ ఏం చేస్తున్నావు లడ్డు?
పీతలు పీతలు రాజు దగ్గరకు పెట్టు కెమెరా.
సో లడ్డు అయితే కనుక ఈరోజు పీతల కర్రీ చేస్తుంది. టేస్ట్ ఎలా ఉన్నా కూడా తిట్టుకోకుండా బాగానే ఉంది అక్క అని చెప్పు, తన సాటిస్ఫాక్షన్ కోసం, సరేనా?
అమ్మా లేదురా, ఎలా ఉంటే ఎలా ఉందోనే చెప్పు, బాగాలేకపోతే బాగాలేదని చెప్పు.
రైస్, కోకోనట్, కొత్తమల్లి, కరివేపాకు చిక్కే పిచ్చి. ఇంకేం కావాలక్క?
అంతంటే ఏమొద్దు.
సో ఇవాళ లడ్డు అక్క కుకింగ్ అయితే కంప్లీట్ చేసేసింది. ఇప్పుడైతే అందరికి ప్లేట్లు అయితే పెట్టిస్తుంది అనమాట.
రొయ్యలు
రొయ్యలు అండ్ పీతలు అన్నమాట. ఇంకా మన నెల్లూరు సైడ్ అయితే ఎండ్రకాయలు అంటారు. అక్క మీ ఊరు సైడ్ ఏమంటారు అక్క?
పీతలు పీతలు
పీతలు. మా సైడ్ అయితే ఎండ్రకాయలు, ఇంకా తమిళ్లో వచ్చేసి నండు అంటారు ఎండ్రకాయల్ని.
నందు
ఏంటి
నండు నండు.
నువ్వు కూడా టేస్ట్
ఓకే.
ఫస్ట్ టైం ఎందుకు రాజు
కానీ నేను టేస్ట్ చేసాను అక్క, చాలా బాగుంది.
నేను వండగానే చూపించాను అనమాట.
ఉప్పు చూస్తాను,
కారం సరిగ్గా ఓ వేడిగా ఉంటే తినలేడు అనమాట రాజు. సో ఈ రైస్ నీకు పెడతానా?
ఎక్కువ వేడి వేడిగా ఉంది.
బాగుందా?
Very first review.
ఎలా ఉంది నానా?
ఇంకా మా పాప కూడా అయితే వడ్డిచ్చేసింది, ఆమె కూడా మాతో కలిసి తింటుందంట.
ఎలా ఉంది అడుగురా.
ఎలా ఉంది మా? నల్లా இருக்கா? எப்படி இருக்கு సర్లు?
ఇదిగోరా నీ ప్లేటు.
సో నిజానికి అయితే కనుక శ్రావ్య గారికి అయితే మేము చాలా thanks చెప్పొచ్చు. లడ్డు ఎప్పటి నుంచో అడుగుతుంది, అంటే పీతలు చేస్తుందంటే మాకు దొరకవు, సో మేము ఎక్కడ వండుకోవడానికి మాకు ఛాన్స్ లేదు హోటల్లో.
అవును,
సో ఈరోజు అయితే మేము ఇంట్లో ఇచ్చినందుకు మాకు చాలా thanks.
మాకు మీరు వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. అసలు నిజంగా లడ్డు అక్కని ఫస్ట్ టైం చూస్తున్నాను, చాలా హ్యాపీ అనిపించింది మాకైతే. ఇంకా ఈ రోజు అక్క చేతి వంట కూడా తినేస్తున్నాను అనమాట. నిజంగా ఇప్పుడైతే టేస్ట్ చేద్దాం అక్క.
చేయండి చేయండి,
లడ్డు ఎవరికి వంట ఇయ్యదు ఛాన్స్.
వండేసేస్తా.
బాగా అయితే వేడి వేడిగా ఉంది, ఇప్పుడే వండేసింది. అసలు నిజంగా నాకైతే షాక్, ఎందుకంటే అసలు ఒక గంట కూడా కాలేదు టైమింగ్, మొత్తం గడగడ వండి పెట్టేసింది. నాకైతే ఎంత ఫాస్ట్ గా రాదక్క,
అంటే కొంతమంది వంట చేయమంటే
అరగ
లేట్ అవుతది కదా. నాకైతే నిజంగా 2 అవర్స్ పడుతుంది ఇన్ని చేయాలంటే.
హాఫ్ అన్ అవర్ లో చేపలు, పీతలు, రొయ్యలు అన్ని కంప్లీట్.
ఇంకా మా ఇంట్లో అయితే నాకు అన్ని తెలుసు కదా ఎక్కడ ఏముంటాయి అనేది.
బాగుందక్క,
సో ఇంకా స్పీడ్ గా చేసేస్తాను. సో టేస్ట్ ఎలా ఉందిరా?
సూపర్ ఉందక్క నిజంగా.
నిజంగా బాగుంది, సూపర్ కుదిరింది రొయ్యలు.
కుదిరిందా? సో రొయ్యలు తిన్నాక పీతలు వేస్తాను. ఇదిగోండి నా ఫేవరెట్ అనమాట పీతలు.
పాప ఎలా ఉండాలి?
ఇద్దాం. ఎప్పుడు ఎరుగు సొల్లు రసం నాయో కొలంబు.
కొలంబు అంటే పులుసు కదా.
ఇద్దామా? ఇద్దా ఇద్దా.
ఏం కావాలి చెప్పు నాన్న, నేను వేస్తారా? ఏం కావాలంటే పులుసు వేయాలంట, దా వేస్తారా? కారం కనిపించు.
కారం తిందు కాకపోతే అడుగుతుందో. ఇదా, ఇది సాపిడు, ఇది సాపిడు. చిక్కీ
చాలా బాగుందండి నిజంగా,
నిజంగా చాలా బాగుంది అక్క.
సూపర్ చేసి
ఫస్ట్ టైం కదా, నిజంగా చాలా బాగుంది.
వండి పెట్టడం అంటే చాలా ఇష్టం.
అసలు నిజంగా లడ్డు అక్క అసలు దీంట్లో ఏమి వేసేద్దాం అనుకున్నాను, కరివేపాకు లేదు, కొత్తిమీర లేదు, కానీ టూ టేస్ట్ అయితే వేరే లెవెల్.
నా దగ్గర ఉన్న దరిద్రమైన క్వాలిటీ ఏంటంటే కరివేపాకు కొత్తిమీర వేస్తే నాకు వెజ్ ఫీలింగ్ వస్తుంది అనమాట. సో అందుకని నేను చాలా మంది నాన్ వెజ్ వేస్తారు, నేను వెయ్యను. నేను 99% అవాయిడ్ చేస్తాను. ఓన్లీ మన పప్పు చారు సాంబార్ అలాంటివి ఉంటాయి కదా, రసము, వాటిలోనే వేస్తాను నేను ఆకుకూరలు.
పప్పు
అది ఆకుకూరలు అంటే కొత్తిమీర కరివేపాకు.
సూపర్ చేసేవాళ్ళు.
కానీ రాజు వండించే నాటు కొత్తిమీర అయితే నేను ప్రతి దానిలో వేసేస్తాను, నాన్ వెజ్ లో కూడా బాగుంటది టేస్ట్. ఇదంతా టేస్ట్ రాదన్న.
గ్రేవీ కూడా ఎక్కువే వచ్చింది, కానీ నేను చేస్తే అసలు రాదు గ్రేవీ కూడా, ముద్దగా అయిపోతది.
మా అక్క కూడా సేమ్ అదే, మా అక్క కూడా సేమ్ అదే చెప్తాది.
అసలు చాలా బాగా వచ్చింది, 2 పూటలు సరిపోతది, ఎక్కువ వచ్చింది గ్రేవీ కూడా.
గ్రేవీ అసలు కానీ కానీ ఏంటి రాజు కాలిపోతుందా నీకు?
కొంచెం కాలుతుందండి, పర్లేదు.
కానీ నేను కూడా తింటా, ఇంకా ఆకలి అవుతుంది నాకు కూడా.
ఈసారి నేను చెప్పాను, కంచీపురం వచ్చినప్పుడు ఒకరోజు శ్రావ్య ఇంట్లో మనం వండుకొని తినొచ్చు చక్కగా.
వండుకొని తినచ్చు పీతలు రొయ్యలు.
హ్యాపీగా, మాకేమి ఇబ్బంది లేదు, మీరు వచ్చినందుకే ఇంకా హ్యాపీగా ఉంది మాకైతే.
నేను శ్రావ్య నీకు ఏమైనా ఇబ్బంది ఉందా?
నెక్స్ట్ ఇయర్ కూడా వస్తాం, నెక్స్ట్ జూన్ జూలై టైంకి వస్తాం. ఎవ్రీ ఇయర్ వస్తాం జూన్ జూలైకి.
ఖచ్చితంగా రండి.
ఈ ఇయర్ లేట్ అయ్యింది అనమాట, ఈ ఇయర్ సెప్టెంబర్ అయ్యింది.
ఈసారి తేరు వస్తుంది కదా, ఆ టైంలో రండి, చాలా బాగుంటుంది నిజంగా.
తొక్కేస్తారేమో మమ్మల్ని తేరుకొస్తే.
అంతేం ఉండదు కానీ చాలా బాగుంటుంది.
తేరుకునే లోపలనే.
అంటే బయట షాప్లంతా మనకి ఫుడ్ ఇస్తారు, చాలా బాగుంటుంది అసలు. బాగుందా? ఎలా ఉంది? Thanks చెప్పు, thanks అక్క చెప్పు. ఆమె కారం వస్తుంది అంటది.
సో
అన్నంలో కలిపి పెట్టు.
మంచి వీడియోస్ చేయి. అర్థమైంది కదా ఇప్పుడు యూట్యూబ్ అంటే ఏంది అనేది బాగా.
నాకైతే రాజు గారు వీడియోస్ గురించి కూడా చెప్పారు, కొంచెం చాలా బాగా అర్థమైంది.
అంటే
వీడియోస్ ఎలా చేయాలి దాని గురించి చెప్పారు, టిప్స్
ఎలా చేయాలి?
బాగా చెప్పాను కదా.
చెప్పారు, బాగా చెప్తున్నారు. మీరు కూడా ఎవరైనా నేర్చుకోవాలి కొత్తగా, ఎవరైనా యూట్యూబ్ గురించి చేయాలి అంటే ఖచ్చితంగా రాజు గారు
అంత లేదు, నాకు అంత ఓపిక లేదు, అంత తీరిక లేదు.
ఉంటారు కదా, మా లాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు కదా, చిన్న ఒక హెల్ప్.
ఏదో ఖాళీగా ఏదో నువ్వు దొరికావు కాబట్టి ఈ రోజు ఏదో కూర్చోబెట్టుకుని చెప్పాను కానీ అందరికీ అంత ఓపిక లేదమ్మా.
అది కాక రొయ్యల పీతలు కావాలి, ప్లస్ లోకల్లో కావాలి కాబట్టి వచ్చాము, లేకుంటేనా?
లడ్డు అక్క వంట టేస్ట్ కావాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి. నిజంగా చాలా బాగుంది
రెసిపీయా?
అక్క. నిజంగా మీరు హోటల్ పెట్టుకోవచ్చు.
నేను అదే చెప్తా రాజు.
నిజంగా చాలా బాగుంది.
మా అక్క అంటారు, బిర్యానీ చేసినప్పుడు చిన్ని బిర్యానీ హోటల్ పెట్టు, చికెన్ పకోడీ చేసినప్పుడు చికెన్ పకోడీ హోటల్ పెట్టు, ఏ వంట చేస్తే ఆ హోటల్ పెట్టమంటారు మా అక్క.
నీకు గుడ్ న్యూస్, నీ వాయిస్ ఇప్పుడు మైక్
ఏంటి? లేదు, వినిపిస్తారు.
వెయిట్ చేస్తుందండి తినడానికి పాపం టైం.
టైం అవుతుంది పాపం. ఇప్పటి వరకు కొంతసేపు కూడా కూర్చోలేదు లడ్డు అక్క. వచ్చిన కాడి నుంచి వంట పనిలోనే ఉన్నారు. నేను చేస్తానన్నా వద్దంటున్నారు. వంట పనిలోనే బిజీ, వంట రూమ్ లోనే ఉన్నారనమాట. తినలేదు పాపం.
సో ఇది ఈరోజు వీడియో.
నెక్స్ట్ వీడియో వస్తుంది. Okay bye. మీరైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి.